Friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, మనమైతే ఉప్పు పండించే ఉప్పు కొటారులో అయితే ఉన్నాము. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో, అంటే ఎంత వైట్గా ఉందో. కొన్ని చోట్ల అయితే మరీ నల్లగా ఉంటుంది. మేమైతే దీన్నే తింటాం ఫ్రెండ్స్, ఈ ఉప్పునే. న్యాచురల్ సాల్ట్, దీనిలో ఎటువంటి కెమికల్ కలపకుండా తయారు చేసే ఉప్పు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.